పొద్దునే ఎనిమిది గంటలకు ఈ పెద్దాపూర్ రెసిడెన్షియల్ స్కూల్ నుండి పెద్దాపూర్ రెసిడెన్షియల్ స్కూల్ నుండి కాదు ఆర్డీఓ గారికి ఫోన్ చేస్తే మేము పని మీద ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది ఇక్కడ ఒక సీరియస్ ఒక బాబు సీరియస్గా ఉన్నాడని ఎలా రెడీ పేర్ సిక్స్ బాబు అని చెప్పేసి ఆ బాబుకి కనుక్కుంటే హాస్పిటల్లోకి ఇప్పుడు ఆ బాబు చనిపోయినాడని కూడా చెప్పినాడు గత రెండు వారాల్లో ఇక్కడ ఆల్రెడీ ఇది నాలుగవ ఇన్సిడెంట్ అంతకుముందు ఒక రెండు వారాల క్రితం కూడా ఒక బాబు చనిపోవడం జరిగింది ఇద్దరిని సీరియస్ ఉంటే అప్పుడు నిమిషంలో అడ్మిట్ చేసి ఇద్దరికి కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది మళ్ళీ ఈ రెండు వారాల తర్వాత చూస్తే మళ్ళీ ఒక బాబు చనిపోయినప్పుడు ఇంకో బాబును కూడా కరపు అని చెప్పి నిజం తీసుకుపోవడం జరిగింది ఇక్కడ ఆ బాబును కూడా బాధాకరం ఏంటంటే ఇక్కడ ఉన్న యాజమాన్యానికి ఇక్కడ ఉన్న స్టాఫ్ ఎవరికి కూడా అవగాహన కూడా లేదు మేము అక్కడ నుండి వచ్చినాము కూడా ఇక్కడ స్టాఫ్ అసలు ఏం జరిగిందో అన్న అవగాహన కూడా లేదు అన్నిటికంటే బాధాకరమైన విషయం అది ఇవాళ చాలా ఇక్కడ ఉన్న యాజమాన్యాన్ని స్టాఫ్కి మొన్న వచ్చి వాళ్ళకి అన్ని కూడా ఇక్కడ చూసిపోయినాము మాట్లాడడం జరిగింది కానీ ఇవాళ బాధాకరం ఏంటంటే రెండో ఇన్సిడెంట్ అయినప్పుడు కూడా అందరూ అదే అజాగ్రత్త కనీసం సమాచారం లేదు వాళ్ళకి ఏం జరిగిందో పిల్లలు కూడా తెలియని సమాచారం కూడా తెలియని బా పరిస్థితుల్లో ఇక్కడ యాజమాన్యం ఉంది ఇక్కడ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ తప్పకుండా వీళ్ళందరి మీద కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను మీ పిల్లల్లాగా భావించి ఇక్కడ పిల్లల్ని మీ పిల్లల్లా భావించి చూసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను కనీసం ఇప్పుడన్నా లే నిద్ర లేవండి మొద్దు నిద్ర లేచి కనీసం ఇప్పుడన్నా పిల్లల్ని సరే జాగ్రత్త చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ ఉన్నాను అట్లానే తప్పకుండా ఆ పిల్లలకు జరిగిన అన్యాయానికి ప్రభుత్వం రెస్పాండ్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను ఇద్దరు సేమ్ ఎంత వస్తారు ఎవరు వాంటింగ్ చేసుకున్నారా వాళ్ళు వాంటింగ్ చేసుకో కడుపు నొప్పి ఉన్నారు అందరం మీరు ఎవరికైనా కట్టునొప్పి వచ్చిందా రాత్రి పిల్లలు అందరూ అందరూ సమన చేసి మీరు అందరూ ఉడికినారు కదా అందరం ఎవరు కావాలి కట్టునొప్పి మోషన్లు కానీ ఎవరికి ఏం కావాలి వాంటింగ్ ఇద్దరే అన్నారు మొత్తం మీద కళ్ళు పిల్లలు ఏమన్నా తర్వాత ఇంత ఒక పాప చనిపోయినాడు ఇక్కడ గడి ఎవరు లేరు మీరు అసలు పని కూడా చేయట్లేదు మీరు ఏం మిక్కు మీరు వస్తే ఏంటండి నాకు అర్థం మీ పిల్లలు లేరా ఉందరా పిల్లలు ఇదా మీరు పాటించే పద్ధతి ఇంత మంచి చెప్తాను అప్పటి నుంచి అసలు ఎంత పదిహేను నిమిషాల నుంచి ఆ అమ్మాయి ఏం ఇన్ఛార్జ్ అంటుంది నాకు ఏం తప్పది ఈయనొస్తాడు నాగలొస్తారు పైన అంటాడు ఇంత ఇంత అజాగ్రత్త మీరు ఇంత అరాచకమా ఏం జరిగింది చెప్పండి చెప్పండి ఏం జరిగిందో తెలియదు బ్రేక్ఫాస్ట్ పోయినారు బ్రేక్ఫాస్ట్ తిన్నారు పొద్దు లేచిండ్రు చెప్పండి చెప్పండి పక్కన పిల్లగా తీసుకురా పక్కన పిల్లలు తీసుకురా పక్కన పిల్లలు వీళ్ళకి ఏం తెలుసు ఇంట్రెస్ట్ లేదు నీకు ఇప్పటికీ నేను వచ్చినాను నీకు తెలియదు ఇక్కడ ఉండేవాడిని నేనేమో ఇక్కడికి వచ్చిన అక్కడి నుంచి మీకు ఇక్కడ వరకు ఇప్పటివరకు ఏమవుతుందో తెలియదు మీకు ఆయన తెలియదంటా ఉన్నాడు ఆ అమ్మాయి నేనే ఏం ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి ఏం తెలియదంటా ఉంది ఎవరు తెలుసు అండి మరి క్లాస్లో ఉంటాం నేను ఇట్లా వచ్చిన ఇక్కడికి మీకు కనీసం ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో తెలియకపోతే ఎట్లా అండి నాకు అర్థం అవట్లేదు కనబడుతుందా మీకు మీ మీ అజాగ్రత్త మీకే కనబడుతుందా ఎవరికి తెలుసు మరి ఇన్సిడెంట్ ఏమైందండి ఇక్కడ మాట జరుగుతా ఉంది ఇన్సిడెంట్ ఏమైందో అని సారీ సైట్ అండి పిల్లలకి బెస్ట్ వెకేషన్ ఇచ్చేసేయండి ఫస్ట్ సరేనా మీరు అందరూ కూడా కనీసం కొన్ని రోజులు మీరు లీపిలో బండి మీరు బెటర్ కొన్ని రోజులు ఇంత అన్యాయమా కనీసం మీకు ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో ఒక పిల్లాడు చనిపోతే మీకు తెలియకపోతే ఎట్లా అండి మీరు పిల్లాడు చనిపోయినా తెలుసా మీరు కనీసం అండ్ యూ డోంట్ నో వాట్ ఈస్ హ్యాపీడ్ ఇంత రెస్పాన్సిబిలిటీ ఏమేందంటే ఎవరు తెలియదు అని తెలియదు అంటే అందరు కూడా చాట్ చాటేసారు నేను ఊరికి వచ్చిన అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇప్పటికి పన్నెండు డాక్టర్తో మాట్లాడిన ఆల్రెడీ నేను ఏం జరుగుతా అని చెప్పేసి మీరు స్కూల్లో పనిచేస్తున్న యజమానేజర్కి మీకు తెలియకపోతే ఎట్లా మీ పిల్లలు ఎంత తీసుకుంటారా మీరు మీ పిల్లలు ఏం చేయకపోతే మేము ఎందుకు వచ్చి లాభం ఏం అసలు ఇక్కడ మేము వచ్చినాము ఇక్కడికి